అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే మేము అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మీ అందరినీ మా కోనసీమలో బాగా ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గరికి అయితే తీసుకువెళ్ళబోతున్నాము. ఈ ఆలయం నరసింహస్వామి వారి 9 పవిత్ర క్షేత్రాల్లో ఒకటిగా చెప్తుంటారు. అంతర్వేది సఖినేటిపల్లి మండలంలో నర్సాపురానికి 20 కిలోమీటర్ల దూరంలో, అలాగే రాజమండ్రికి ఒక 100 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులు అలాగే ఆటోలు కూడా అందుబాటులో అయితే ఉంటాయండి. మేమైతే రాజోల్ నుండి బైక్ మీద శివకోడు, మేడ్చల్పాలెం, మలికిపురం మీదుగా ఈ ఆలయాన్ని అయితే చేరుకున్నామండి. ఇక్కడ మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ బోర్డులు కూడా పెట్టుంటారు అంతర్వేది దేవస్థానానికి దారి అని. ఇక్కడ ఉండే లోకల్స్ అడిగినా మీకు క్లియర్గా అయితే చెప్తారు ఎలా వెళ్ళాలో. ఈ ఆలయం చేరుకోవడానికి చాలా మార్గాలు అయితే ఉంటాయండి. ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, రథోత్సవం, తీర్థం ఫిబ్రవరి నెలలోనైతే జరుగుతాయండి. ఇక్కడికి వేరే వేరే ప్రదేశాల నుంచి అయితే కొన్ని లక్షల మంది అయితే భక్తులైతే ఎక్కువగా వస్తుంటారు. ఆ రథాన్ని ఇక్కడ కనిపిస్తున్న ఆలయం దాకా అయితే తీసుకుని వస్తారు. రథాన్ని ఇక్కడ వరకు తీసుకురావడానికి గల కారణం ముందు ముందు మనం వీడియోలో అయితే చెప్పుకుందాం. ఈ ప్రధాన ఆలయం నుంచి ఈ ఆలయం వరకు 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఈ రథోత్సవం టైంలో ఈ రోడ్లన్నీ ఫుల్ బిజీగా అయితే ఉంటాయండి. ఇక్కడ ఆలయాన్ని 15 లేదా 16వ శతాబ్దంలో నిర్మించారు. తరువాత అగ్నికుల క్షత్రియులైన శ్రీ కొప్పనాతి కృష్ణవర్మ గారు క్రీస్తు శకం 1823లో ఈ ఆలయాన్ని అయితే పునర్నిర్మించారు. ఈ ఆలయం యొక్క మరో విశిష్టత ఏంటంటే ఈ ఆలయం చేరువలో గోదావరిలో ఒక పాయైన వశిష్ఠ గోదావరి అలాగే సముద్రం కలిసే ప్రదేశం అయితే ఉంది. దాన్ని ఇక్కడ స్థానికులైతే అన్నా చెల్లెలు గట్టుగా పిలుస్తారు. ఇది 4 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అక్కడ కూడా మీరైతే వెళ్ళి చూడొచ్చు.
కొన్ని పురాణాల ప్రకారం సృష్టికర్తగా పిలువబడే బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఈ కారణంగా అతను రుద్రయాగ నిర్వహించడానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశాడు. అందుకే ఈ ప్రాంతాన్ని అంతర్వేది అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు రుద్రయాగంలో భాగంగా నీలకంఠేశ్వరుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. దీనికి ముందు వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నది శాఖను సృష్టించి దానిపై ఆశ్రమాన్ని స్థాపించాడు. తరువాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్తవిలోచనుని శివుడిని ప్రసన్నం చేసుకుని వశిష్ఠ నది ఒడ్డున 10,000 సంవత్సరాలకు పైగా తపస్సు ఆచరించాడు. భగవంతుడు రక్తవిలోచనుని తపస్సును సంతోషించి అతన్ని ఒక కోరికతో అనుగ్రహించాడు. రక్తవిలోచనుడు చాలా అసాధారణమైన కోరిక ఉంది. యుద్ధంలో తన శరీరం నుండి నేలపై పడే రక్త బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల సంఖ్య తనంత బలం శక్తితో సమాన సంఖ్యలో రాక్షసులను ఉత్పత్తి చేయాలని, వారు తనకు సహాయం చేసే విధంగా వరం కోరతాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్తవిలోచనుడు యజ్ఞయాదులు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్త విలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు కుమారులను సంహరిస్తాడు. తన కుమారులు హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించాడు. ప్రహ్లాద వరదం విష్ణుం నరసింహం పరదైవతం శరణం సర్వలోకనామ పన్నారతి నివారణం అని వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్తవిలోచనుని సంహరించడానికి వస్తాడు.
నరహరి సుదర్శనమును ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తవలోచనుని రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచనుని శరీరం నుంచి పారిన రక్తం అంతా నేలపై పడకుండా రక్తకూల్య అనే నదిలోకి ప్రవహించేటట్టు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తారు. ఈ రక్తవిలోచనుని సంహరించడం చేసిన తరువాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. ఈ రక్తకూల్యలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన చక్రాయుధమును శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. అంతర్వేది ఆలయం నదీ సముద్రం కలిసే ప్రదేశంలో ఉన్నందున దీనిని ద్వీప దేవాలయంగా కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఇది దక్షిణ కాశీగా కూడా పేరుకు ఎక్కింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం భారతదేశంలోని అన్ని దేవాలయాలకు అత్యంత సాధారణమైన తూర్పు వైపుకు బదులుగా ఇక్కడ పశ్చిమ వైపుగా చూస్తున్నట్టు ఉంటుంది. ఈ దేవాలయానికి దక్షిణంగా సముద్ర తీరానికి లైట్ హౌస్ కూడా ఉంది. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళి చూడండి. ఈ స్వామివారి దర్శనానికి వచ్చిన వారు నిత్య అన్న ప్రసాదం అయితే లభిస్తుంది. నరసింహస్వామివారి సోదరిగా భావించే అశ్వరుడంబిక ప్రధాన ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసి వచ్చారని, అందుకే ఈవిడిని అసూరుడంబిక లేదా గుర్రాలక్క అని కూడా పిలుస్తారు. స్వామివారి రథోత్సవం నాడు ఆ రథం ఇక్కడ వరకు ఎందుకు వస్తుందో ఈ స్వామివారి మాటలో తెలుసుకుందాం.
చెప్పండి అమ్మగారు, చెప్పండి.
ఇప్పుడు నరసింహస్వామి గారి సిస్టర్ ఈవిడ. మాఘశుద్ధ దశమి నాడు కళ్యాణం అవుతుంది స్వామికి. ఏకాదశి నాడు చీర సారీ పట్టుకుని రథం మీద వస్తారు ఆవిడ. ఆయన అక్కడ పెద్ద రోడ్డు దగ్గర ఆగుతుంది రథం. అక్కడ బ్యాండ్ పట్టుకొచ్చి ఈవిడికి చీర సారీ ఇస్తారు. ఏటా ఏటా పెళ్ళి అని చెప్పి మూతి తిప్పుకున్నారు ఆవిడ. గోపడుగు అంతర్వేది వచ్చిన భక్తిని ఇక్కడ పంపిస్తానని చెప్పాడు ఆయన. రక్తచూడతను రాక్షసుడు యుద్ధం చేసినప్పుడు తన రక్తము భూమి మీద పడితే ఎన్ని ఇసుకరేణువులు తడుస్తాయో అన్ని రాక్షసులు ఉద్భవిస్తారని చెప్పి వరం పొందాడు. ఆవిడ రాక్షస సంహారం జరగకపోతే నరసింహస్వామిని రిక్వెస్ట్ చేస్తే ఈవిడ గుర్రం మీద వచ్చారు. అందుకని గుర్రాల కంది ఆ రణరంగంలో వచ్చి నాలుగు చాచేశారు. ఆ రక్తం అంతా కూడా పీల్చేసింది. పీల్చేస్తే అప్పుడు యుద్ధం జరిగింది. అందుచేత ఆగిపోయింది. అందుచేత అప్పటి నుంచి కూడా ఆవిడ తూపట్టు కింద భావించి నరసింహస్వామి ఆ కళ్యాణం అయిన తర్వాత చీర సారి పట్టుకుని వస్తున్నాడు. అప్పటి నుంచి తోపట్టుగా భావిస్తున్నాడు.
Okay, thanks.